Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడును జ్ఞాపకము చేసుకొనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. లోకంలో ఏదైనా తప్పు చేస్తే, పొరపాటు చేస్తే చాలా కాలం గుర్తుపెట్టుకుంటూ ఉంటూ ఉంటారు కదా. ఒక మనిషి ఎడల ఇంకొక మనిషి ఏదైనా తప్పు చేసినా, తప్పుగా మాట్లాడినా, తప్పుగా ప్రవర్తించినా ఆ జీవితకాలం అంతా జ్ఞాపకం పెట్టుకొని మాట్లాడడం మానేస్తూ ఉంటారు, లేదా ప్రతీకారం తీర్చుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. లోకంలో మనం చూసినప్పుడు దాన్ని బట్టే హత్యలు జరగడం మనం చూస్తాం, కుటుంబంలో సమాధానం లేకపోవడం చూస్తాం, భార్యాభర్తలు విడిపోవడం చూస్తాం, కన్న తల్లిదండ్రులతో కన్నబిడ్డలు మాట్లాడకపోవడం చూస్తాం, సొంత అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ములు కూడా విడిపోవడం చూస్తాం. ఎందుకంటే చేసిన ప్రతి పొరపాటును వారు జ్ఞాపకం పెట్టుకుంటూ ఉంటారు. అందుకే వారి హృదయాల్లో ఎంత మాత్రం కూడా సమాధానం ఉండదు, వారి కుటుంబాల్లో సమాధానం ఉండదు. దానిని బట్టి ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదురవడం మనం గమనిస్తూనే ఉంటాం. అయితే దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఏ తప్పు చేసినా, ఏ పొరపాటు చేసినా, ఏ పాపం చేసినా నీ దోషముల విషయమై నేను దయ కలిగి నీ పాపములను ఇకను ఎన్నడూనూ జ్ఞాపకం చేసుకోనని ప్రభువు చెప్తున్నాడు. ఈ లోకంలో ఏ ఒక్క వ్యక్తి కూడా నేను పాపం చేయలేదు అని చెప్పడానికి వీల్లేదు. నేను పాపం చేయలేదని ఎవరైనా చెప్తే వారు అబద్ధం ఆడిన వారు అవుతారు. అయితే ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుణ్ణి రక్షించడానికి, ఆ ప్రతి పాపం నుంచి విడిపించడానికి, ప్రతి పాపాన్ని క్షమించుటకు అధికారం కలిగిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచి మానవ శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తన అమూల్యమైన రక్తాన్ని కలువరి సిలువలో చిందించి తన ప్రాణాన్ని బలిగా అర్పించి మనందరి పాపములను క్షమించాడు. నువ్వెంత ఘోర పాపివైనా, ఎన్ని దోషాలు చేసిన వ్యక్తివైనా హృదయపూర్వకంగా ప్రభు దగ్గర గనక నువ్వు రాగలిగితే, ప్రభువా నేను చేసింది తప్పు, పొరపాటు, నా పాపముల విషయమై నేను పశ్చాత్తాపడుతున్నానని గనక క్షమించమని గనక ప్రభువు నువ్వు అడిగినట్లయితే నీ పాపములను ఇక ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడు. అది ఎంత ఘోరమైన పాపమైనా ఆ పాపముల విషయము ఆయన పట్టించుకోడు. ఎందుకంటే ఆయన నీ పాపములను క్షమించాడు. ఆ పాపముల గూర్చి ఎన్నడూ కూడా ఆయన మాట్లాడు. ఒక స్త్రీ యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని తన కన్నీటితో కడిగినప్పుడు ఆమె హృదయంలో పశ్చాత్తాపాన్ని చూసిన ప్రభు ఆమెతో అంటున్నాడు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, నువ్వు సమాధానం గలదానివై పొమ్మని చెప్తున్నాడు. నిజమే, ఆమె ఎటువంటి అపవిత్రురాలైనా, ఎటువంటి పాపి అయినా, అందరి చేత ఆమె పాపములను జ్ఞాపకం చేసుకోబడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వారైతే ఆ స్త్రీ పాపాన్ని క్షమించాడు, సమాధానాన్ని ఇచ్చాడు. నిజమే, ఒక వ్యక్తికి పాపం వలన సమాధానం లేదు. కనుక ఈ రోజు నీ జీవితంలో ఒకవేళ తెలుసో తెలియకో పొరపాటు చేస్తున్నావా? నీ మనస్సాక్షి నీ మీద దోషారోపణ చేస్తుందా? అయ్యో, నేను అయోగ్యంగా జీవించాను, అయోగ్యంగా బ్రతికాను, దీనివల్ల నేను శాంతిని కోల్పోయాను, సమాధానాన్ని కోల్పోయాను, నా ఏ ప్రార్థనలకు కూడా జవాబు రావడం లేదని నువ్వు చింతపడుతున్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీవు హృదయపూర్వకంగా గనక ప్రభు దగ్గరికి రాగలిగితే నీ దోషముల విషయమై ఆయన దయ కలిగిన దేవుడు నీ పాపములను క్షమించి ఇక ఎన్నటికీ నీ కూడా జ్ఞాపకం చేసుకొనడు. మనుషులు మాటిమాటికి ఎత్తినట్లుగా ప్రభువు నీ పాపములను మాటిమాటికి ఎత్తడు. ఆయన తన వీపు వెనక తట్టు ప్రతి పాపాన్ని కూడా పారవేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభువా నన్ను క్షమించమని అడుగు. నీ హృదయంలో గొప్ప శాంతిని, సమాధానాన్ని పొందుతావు. నీ జీవితంలో ఆగిపోయిన కార్యాలు జరగడం చూస్తావు, మేలును అనుభవిస్తావు, సమృద్ధితో నింపబడతావు, నీ జీవితంలో గొప్ప కార్యాలను పొందుతావు. కనుక ఈ వాగ్దానాన్ని విశ్వసించి క్లెయిమ్ చేసుకో. దేవుడు గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది హృదయపూర్వకంగా పశ్చాత్తాపంతో నన్ను క్షమించమని అడుగుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని క్షమించి మన్నించి వారి కుటుంబంలో వారి హృదయంలో గొప్ప సమాధాన సంతోషాలను అనుగ్రహించి రక్షణ దయచేసి వారు చేస్తున్న ప్రతి పనిని దీవించి ఆయా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ప్రభువా, వారి మనోవేదనకు కారణమైన ప్రతి సమస్యలో కూడా వారికి విడుదల దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.